నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. ప్రభుత్వ భూమిపై ఎవరికీ హక్కు ఉండదు. కేంద్ర ప్రభుత్వం supreme court వక్ఫ్ ఆస్తులపై హక్కులు ప్రభుత్వానికి ఉన్నాయని, వక్ఫ్ ప్రాథమిక హక్కు కాదని స్పష్టం చేశారు. వక్ఫ్ సవరణ చట్టంపై విచారణ జరుగుతుండగా supreme court ప్రధాన న్యాయమూర్తి వేసవి సెలవుల్లో కేసులు ఆలస్యం అవుతూ అన్న దానిపై న్యాయవాదులను విమర్శించారు. సర్కారీ స్థలాన్ని వక్ఫ్గా ప్రకటించిన భూమిని రక్షించే అధికారం ప్రభుత్వానికి ఉంది. కేంద్రం వక్ఫ్ దాతృత్వానికి సంబంధించినది, ఇస్లాంలో ముఖ్య భాగం కాదు. సుప్రీంకోర్టులో సాలిసిటర్ జనరల్ వెల్లడి. వక్ఫ్ దాతృత్వానికి సంబంధించినదని, ఇస్లాంలో ముఖ్య భాగం కాదని కేంద్రం స్పష్టం చేసింది. ప్రభుత్వ భూమిపై ఎవరికీ హక్కు ఉండదని తేల్చి చెప్పింది. సర్కారీ భూములు వక్ఫ్గా ప్రకటించిన ఆస్తులను సంరక్షించే అధికారం ప్రభుత్వానికి ఉందని supreme court సైతం తీర్పు ఇచ్చిందని పేర్కొంది. వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సీజేఐ జస్టిస్ గవాయ్, జస్టిస్ మాన్హాలతో కూడిన ధర్మాసనం విచారణ జరుగుతున్న సంగతి తెలిసిందే. మంగళవారం పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, రాజీవ్ ధావన్, అభిషేక్లను సింఘ్వీ తదితరుల వాదనలను ఆలకించింది. బుధవారం కేంద్రం తరపున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. వక్ఫ్ బై యూజర్ సూత్రాన్ని అనుసరించి వక్ఫ్ ఆస్తులుగా ప్రకటించిన ప్రాపర్టీలను తిరిగి తీసుకునే చట్టబద్ధమైన అధికారం ప్రభుత్వానికి ఉందన్నారు. వక్ఫ్ బై యూజర్ ప్రాథమిక హక్కు కాదన్నారు. పైగా వక్ఫ్ సవరణ చట్టం వల్ల బాధితులైన వారెవ్వరూ కోర్టుకు రాలేదని తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఉన్న ఈ భయానిక సమస్యను మేము పరిష్కరిస్తున్నాం. చట్టం చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వాలను, రాష్ట్రాల వక్ఫ్ బోర్డులను సంప్రదించాం. జేపీసీ వేశాం. ప్రతి భాగస్వామితోనూ చర్చించాం. కొద్దిమంది పిటిషనర్లు వచ్చి మొత్తం ముస్లిం వర్గానికే మేము ప్రాతినిధ్యం వహిస్తున్నామని అనలేరు అని వ్యాఖ్యానించారు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, ఆర్థిక లావాదేవీలు, వక్ఫ్ బోర్డు విధులను, ఇవి పూర్తిగా లౌకిక కర్తవ్యాలను ఇద్దరు ముస్లిమేతర సభ్యులు ఉన్నంత మాత్రాన దాని స్వభావం మారదని పేర్కొన్నారు. వారు మైనార్టీగానే ఉంటారని తెలిపారు. సెలవుల్లో పనిచేయకపోగా నింద. న్యాయవాదులు వేసవి సెలవుల్లో పనిచేయకపోగా కేసులు పేరుకుపోతున్నాయంటూ కోర్టులపై నిందలు వేస్తున్నారని supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ చులకలంటించారు. ఓ పిటిషనర్ను వేసవి సెలవుల తర్వాత విచారణకు వచ్చేలా చూడాలని న్యాయవాది ఒకరు కోరినప్పుడు జస్టిస్ గవాయ్ ఈ వ్యాఖ్యలు చేశారు. మొదటి ఐదుగురు సీనియర్ జడ్జీలు ఈ వేసవి సెలవుల్లో కూడా పనిచేయాలని పనిచేయనున్నారని, నిజానికి సెలవుల్లో పనిచేయడానికి ఇష్టపడనిది న్యాయవాదులేనని ఆయన అన్నారు.
ఇది నేటి వీడియో. ఈ వీడియోని చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ మరి చూస్తూనే ఉండండి Sage Media.